హాయ్ ఫ్రెండ్స్ Suneetha kitchen and garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే చుక్కకూర ఎండ్రాయిలు టమాటా కర్రీ చూపిస్తున్నానండి. తయారు చేసుకోవడం చాలా సింపుల్ అనమాట. దానికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చుక్కకూర, టమాటాలు. ఫ్రెండ్స్, ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఆకుకూర అంతా శుభ్రంగా కడిగేసి తరిగి పెట్టేసుకోవాలండి. తర్వాత పొయ్యి మీద మూకుడు పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత కడిగిన ఎండ్రాయిలు అందులో వేసి కొద్దిగా వేగనిచ్చి తర్వాత తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేయాలి. అవి కొంచెం వేగిన తర్వాత కర్రీకి సరిపడంత సాల్ట్, పసుపు కూడా వేసి బాగా కలపాలి. ముందుగా మనం తరిగి పెట్టుకున్న చుక్క కూరని అందులో వేసేసి తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా అందులో వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ కర్రీ చాలా బాగుంటుంది, చాలా విటమిన్స్ కూడా ఉంటాయండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అలాగే ఉంచాలండి. తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలపాలి. ఫ్రెండ్స్, నేను పచ్చిమిర్చి వేసుకున్నాను కనుక కారం చాలా తక్కువ వేస్తున్నానండి. ఫ్రెండ్స్, కర్రీకి సరిపడంత కారాన్ని కూడా వేస్తున్నాను. ఇప్పుడైతే మూత పెట్టుకొని మరలా ఒక టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత అంతే ఫ్రెండ్స్, మనకి ఎంతో రుచికరంగా ఉండే చుక్కకూర ఎండ్రాయిల్ కర్రీ రెడీ. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తిని ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే మనం కర్రీని బౌల్లో వేసేసుకుందాం. Thank you for watching.